Welcome to the Siri Finance Literacy. ఈరోజు మనం 2025 are 26లో ఒక మంచి పోర్ట్ఫోలియోని బిల్డ్ చేయాలంటే ఎలాంటి మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలి, ఎలాంటి సెక్టార్లో మనం ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటి విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. My name is Bhanuprasad, I'm a mutual fund advisor. ఇండియాలో ఉన్నటువంటి ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఉన్నటువంటి సెక్టార్లో కనుక మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మంచి రిటర్న్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇండియాలో మనకు IT and technology sector, అట్లాగే pharma and health care sector, అట్లాగే ఇన్నోవేషన్ సెక్టార్, కన్జంప్షన్ సెక్టార్, అట్లాగే వాల్యూ సెక్టార్లో కనుక ఇన్వెస్ట్ చేసినట్లయితే మంచి రిటర్న్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇండియాలో మనకు ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఉన్నటువంటి సెక్టార్ ఇవి కాబట్టి ఈ సెక్టార్కి సంబంధించినటువంటి ఫండ్లలో కనుక మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మంచి రిటర్న్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కొన్ని రోజులుగా కన్జంప్షన్ ఫండ్స్ అయితే మనకు 21% వరకు మనకు రిటర్న్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కన్జంప్షన్ ఫండ్లో కనుక మంచి రిటర్న్స్ ఇచ్చినటువంటి ఫండ్ కనుక చూసినట్లయితే మనకు ICICI Prudential rural and opportunities fund and వచ్చేసి బజాజ్ ఫెర్సివ్ కన్జంప్షన్ ఫండ్. ఈ రెండు ఫండ్స్ అనేటువంటివి మనకు రూరల్ అట్లాగే అర్బన్ ఏరియా డెవలప్మెంట్లో మనకు ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ కన్జంప్షన్ ఫండ్లలో ఈ రెండు ఫండ్స్ అనేటువంటివి మనకు మంచి రిటర్న్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి హెల్త్ కేర్ సెక్టార్. ఇండియాలో హెల్త్ కేర్ సెక్టర్ అనేది ఫాస్టెస్ట్గా గ్రోయింగ్ అవుతున్నటువంటి ఇది ఒక సెక్టార్ ఇది. ఎందుకంటే ఫార్మా సెక్టార్లో మనకు ఇండియా నుంచి ఫార్మాకు సంబంధించినటువంటి చాలా రకాల మెడిసిన్స్ అయితే మనకు ఎక్స్పోర్ట్ అవడం అయితే జరుగుతుంది. అట్లాగే హాస్పిటల్ సంబంధించినటువంటివి, అట్లాగే డయాగ్నోస్టిక్ సంబంధించినటువంటివి చాలా రకాల మంచి ఇన్నోవేషన్స్ అయితే జరుగుతున్నాయి. సో ఈ సెక్టర్ అనేది మంచి గ్రోత్ ఉన్నటువంటి సెక్టర్ కాబట్టి ఈ సెక్టర్లో ఇన్వెస్ట్ చేసిన వారికి మంచి రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ సెక్టార్లో కనుక చూసినట్లయితే ICICI Prudential pharma and health care and diagnostics fund అనేది మంచి రిటర్న్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఫండ్ వచ్చేసి వైటుక్ హెల్త్ కేర్ ఫండ్ అనేటువంటిది. ఈ రెండు ఫండ్స్ అనేటువంటివి మంచి రిటర్న్స్ ఇచ్చేటువంటి ఫండ్స్ ఇవి. వచ్చేసి IT and టెక్నాలజీకి సంబంధించినటువంటి సెక్టార్. సో IT and టెక్నాలజీకి సంబంధించినటువంటివి ఇండియాలో చాలా రకాల ఇన్నోవేషన్స్ అయితే జరుగుతున్నాయి. అట్లాగే ప్రజెంట్ వచ్చేసి డిజిటలైజేషన్ అనేది ఎక్కువగా జరుగుతుంది. ప్రజెంట్ ఏఐ కానీ ఇతర టెక్నాలజీకి సంబంధించినటువంటి విషయాలు మనకు ఇండియా అనేది ముందుండడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ సెక్టర్ అనేది రానున్న రోజుల్లో మంచి రిటర్న్స్ ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి వీటిలో మంచి పర్ఫామ్ ఇచ్చినటువంటి ఫండ్ కనుక చూసినట్లయితే వైటుక్ డిజిటల్ ఫండ్, సెకండ్ వచ్చేసి మోతీలాల్ ఓస్వాల్ డిజిటల్ ఫండ్. ఈ రెండు ఫండ్స్ అనేటువంటి IT and టెక్నాలజీకి సంబంధించినటువంటి ఫండ్స్ ఇవి. మనకు మంచి రిటర్న్స్ ఇచ్చేటువంటి ఫండ్స్లలో ఈ రెండు ఫండ్స్ అనేటువంటి ఉండడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇన్నోవేషన్ ఫండ్స్. ఇన్నోవేషన్ ఫండ్స్లలో మనకు బంధన్ ఇన్నోవేషన్ ఫండ్ అనేది మంచి ఫండ్ ఇది. కాకపోతే లాస్ట్ 1 ఇయర్లో మనకు నెగిటివ్ రిజల్ట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కానీ లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలనుకునే వారికి బంధన్ ఇన్నోవేషన్ ఫండ్ అనేది బెస్ట్ ఆప్షన్ ఇది. లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వాల్యూ సెక్టర్. ఇండియాలో ఉన్నటువంటి ఫండమెంటల్లీ స్ట్రాంగ్ ఉన్నటువంటి కంపెనీ షేర్స్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క షేర్ ప్రైస్ అనేది అండర్ వాల్యూలో ఉన్నప్పుడు వాటిని అయితే బై చేయడం అయితే జరుగుతుంది. అట్లాంటి సంబంధించినటువంటి మనకు షేర్లలో ఇన్వెస్ట్ చేసేదే వాల్యూ సెక్టర్. ఈ సెక్టార్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి ఫండ్ కనుక చూసినట్లయితే ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ వాల్యూ ఫండ్. ఈ ఫండ్స్ అనేటువంటివి మంచి రిటర్న్స్ ఇచ్చినటువంటి ఫండ్స్. సో ఇండియాలో ఉన్నటువంటి ఈ సెక్టార్స్ అయితే మనకు ప్రజెంట్ అయితే గ్రోత్ సెక్టార్లో ఉన్నాయి కాబట్టి ఈ సెక్టార్కి సంబంధించినటువంటి ఫండ్స్లలో కనుక మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మంచి రిటర్న్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీరు పోర్ట్ఫోలియోని బిల్డ్ చేయాలనుకుంటే ప్రజెంట్ ఏ సెక్టార్లో మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లాగే నేను చెప్పినటువంటి ఫండ్స్ కాకుండా మీరు సొంతంగా రీసెర్చ్ చేసి మంచి ఫండ్లలో ఇన్వెస్ట్ చేయండి. Thank you for watching this video.